హాయ్ అండి. పిల్లలు ఆడుకునే వస్తువులు చూసారు కదండి. నిజంగా మన ఇంట్లో పెద్దవాళ్ళం చేసుకుంటాం చూసారండి వంటలు, అట్లాగే చేసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు ఆ పిల్లలని వెళ్ళి చూడ్డానికి వెళ్ళాను. పావులు మాత్రం సూపర్గా ఉన్నాయండి. అదిగో చూస్తున్నారు కదా, అదిగో గిన్నెలు, మనం అన్నం వండేది ఉంటుంది కదండి గిన్నె, అదిగో చిన్న చిన్న గిన్నెలు ఎంత బాగున్నాయి. మన ఇంట్లో ఉన్నట్లాంటిలాగానే ఉన్నాయి గిన్నెలు అయితే, చాలా చాలా బాగుంది. మనం పప్పు వేసుకునేది గిన్నెలు ఉంటాయి కదండి, ఉడకబెట్టుకోవడానికి, అన్నం వండుకోవడానికి, వంపుకోవడానికని అట్లా. అదిగో గిన్నెలు, గిన్నెల మీద మూతలు, గ్లాసులు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. స్టవ్వు అబ్బబ్బబ్బా సూపర్. అసలుకైతే నాకైతే చిన్నగా ఉన్నప్పుడు గుర్తుకొచ్చింది. అగో బియ్యం పట్టేది జల్లెడ, చిన్నగా ఉన్నప్పుడు గుర్తుకొచ్చిందండి. ఇప్పుడు ఏమైనా ఫోన్లు పట్టుకోవడము, టీవీల ముందు కూర్చోవడమే, ఇట్లా పావులు పెట్టుకొని ఆడేవాళ్ళు చాలా తక్కువ కదండి. అది ఆ పిల్లలు ఆడుతూ ఉంటే అయితే భలే ముద్దొచ్చింది. అందుకనే వీడియోలు అయితే పెట్టాను. అది చూస్తున్నారు కదా గిన్నెలు, పెద్ద పెద్ద బగోన్లు మన ఇంట్లో ఉంటాయి కదా, అలానే ఉన్నాయి మొత్తం. వీటి మీద మళ్ళీ మూతలు, అదిగో ఎంత బాగున్నాయి, భలే సెట్ సెట్టే ఉన్నాయి అవి అయితే. అదిగో గిన్నెలు, బగోన్లు, గ్లాసులు, గిన్నె, అదిగో స్టవ్ మీద గిన్నె పెట్టేసిన. పిల్లలు వండుకుంటున్నారు, ఏదో ఆడుకుంటున్నట్టుగా. అదిగో పట్టే బియ్యం పట్టేది, కొబ్బరి గీరేది, కొబ్బరి గీరేది కూడా ఎంత బాగుందో. ప్లేట్లు, అదిగో మిక్సీ చూస్తున్నారు కదా, పళ్ళాలు, బనానా అన్నీ రెడీమేడ్, ఎంత బాగుంది చూడండి. అగో పిల్లలు వాళ్ళిద్దరు ఆడుకుంటారు, ఏం చేస్తారా అని వెళ్ళి చూస్తే అవన్నీ మంచి పాలు పెట్టుకుని ఎంత బాగా ఆడుకుంటున్నారో ముద్దుగా. ఈ కాలంలో పిల్లలు ఏమైనా ఫోన్లు పట్టుకునే ఉంటారు తక్కువ కదా, ఇట్లా పావులు పెట్టుకుని ఆడడం. అదిగో గిన్నెలన్నీ మంచిగా పెట్టుకుంటారు, ఆడుకుంటున్నారు. స్టవ్ మీద వండుకుంటున్నారు. ఇవి కొన్ని అవి ఉంటాయి కదండి మురుకులు, ఆ మురుకులు తెచ్చుకురు ప్లేట్లు అట్లా ప్లేట్లో పెట్టుకురు, మేమే వండుకున్నాం మేమే తింటున్నాం అని చెప్పి తింటున్నారు పిల్లలు. అదిగో ఎంత బాగా ఆడుకుంటున్నారో, భలే ముద్దొచ్చింది. వంటలు చేస్తున్నారు మంచిగా. గిన్నెలు అయితే ఎంత బాగున్నాయండి నిజంగా. మన ఇంట్లో పెద్ద పెద్ద బగోన్లు ఉంటాయి కదా, అట్లనే ఉన్నాయి ప్రతి ఒక్కటి. జల్లెడ పట్టేది కానివ్వండి, మిక్సీ అంట, స్టవ్, కొబ్బరి గీరేది, ప్లేట్లు. అది వంట చేస్తున్నారు వాళ్ళు. అదిగో కొబ్బరి గీరేది చాలా బాగుంది అది. పళ్ళాలు, ప్లేట్లు, గ్లాసులు ఎంత బాగున్నాయి. అదిగో స్పూన్లు వాళ్ళు పెట్టుకుంటున్నారు ఇక ప్లేట్లల్లో. ఆమె ఇంత వండుకుంది, ఈమె ఇంత వండుకుంది, ఇక ప్లేట్లలో పెట్టుకుంటారు. <laughs> వంట అయిపోయింది అప్పుడే, ఇక వడ్డించుకుంటున్నారు. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అదిగో అది తింటున్నారు స్పూన్లతో. అలా పెట్టే. అప్పుడు ఒక పెట్టే ఉండేది, చెక్క పెట్టెలు, మీకు తెలుసో లేదో. ఇప్పుడు అట్లా ప్లాస్టిక్ పెట్టాట, దాంట్లో బట్టలు పెట్టుకునేటివి. తింటున్నారు. అదిగో పావులు మాత్రం భలే ఉన్నాయండి. అదిగో జల్లెడ పట్టేది ఎంత బాగుంది, సన్నగా బియ్యం అదే పిండి పట్టే జల్లెడ ఎంత బాగుందో, సన్న హోల్స్ తోటి అయితే బాగుంది అది. అదిగోండి బియ్యం పట్టే జల్లెడ, పిండి పట్టే జల్లెడ భలే ఉన్నాయి.